పెళ్లిలో తాళి తీసింది సుమిత్ర అని అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన కార్తీక్ షాక్లో దీప, ఊహించని నిర్ణయం తీసుకున్న దశరథ. అసలు ఇదంతా ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతం అయితే దాసుకి ఫోటోని చూపించి, నువ్వు శివనారాయణ పక్కన కూర్చొని ఉండడం నాకు చాలా బాగా నచ్చిందిరా, చాలా సంతోషంగా ఉంది అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక కొడుకుని చూసుకొని మురిసిపోతూ లోపలికైతే వెళ్తుంది. తరువాత దాసు అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటాడు, మా అమ్మ మారింది, నువ్వెప్పుడు మారుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న కోపంతో చూస్తూ ఉంటుంది. చూడు జ్యోత్స్న, దీప ఆనందానికి నువ్వు అడ్డొస్తే మాత్రం ఏదో ఒక రోజు దీప శివనారాయణ ఇంటి వారసురాలన్న విషయాన్ని బయట పెట్టాల్సి వస్తుంది. నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా బయటికి వస్తుంది, గుర్తుపెట్టుకో. దీప జీవితానికి అడ్డు రాకు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అసలు నువ్వేం చేస్తున్నావు నాన్న, నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు రావద్దంది పెళ్ళికి మాత్రమే, వ్రతానికి కాదు కదా. ఇక్కడికి నువ్వు రావద్దని చెప్పలేదు, కార్తీక్ రమ్మన్నాడు అందుకే వచ్చాను అని దాసు అయితే అంటూ ఉంటాడు. అవును, పెళ్ళిలో తాళి ఏదో కనిపించలేదంట, దానికి కారణం నువ్వేనా అని దాసు అయితే జ్యోత్స్నని ప్రశ్నిస్తూ ఉంటాడు. సుమిత్ర వదిన రాకపోవడానికి కూడా కారణం నువ్వే అయి ఉంటుంది అని అనేసరికి అప్పుడే జ్యోత్స్న అయితే ఫోన్ చేసి మా మమ్మీని కనుక్కో, ఎందుకు రాలేదో తనే క్లారిటీ ఇస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దాసు అయితే, చూడు జ్యోత్స్న, దీప శివనారాయణ ఇంటి వారసురాలు, దీప శివనారాయణ మనవరాలు అని తెలిసే వరకు నీ జీవితానికి నేను ఎటువంటి అడ్డురాను. కానీ నిజం బయటపడే రోజు నన్ను నువ్వు కూడా ఆపలేవు, గుర్తుపెట్టుకో అని దాసు అయితే అంటూ ఉంటాడు జ్యోత్స్నని చూసి. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే దీప శివనారాయణ ఇంటి వారసురాలని నిజం బయట పెడితే అప్పుడు ఏం చెయ్యాలో నాకు కూడా బాగా తెలుసు, అప్పుడు నువ్వు కూడా నన్ను ఆపలేవు నాన్న అని జ్యోత్స్న అయితే తనలో తానే అనుకుంటూ ఉంటుంది. తరువాత వ్రతం అయితే మొదలు పెడతారు. ఇక వ్రతం మొదలుపెట్టిన తర్వాత అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇంతలో పారిజాతం పక్కన జ్యోత్స్న కూర్చోబోతుండగా ఇక్కడికి వచ్చి కూర్చో జ్యోత్స్న అంటూ దశరథ అయితే జ్యోత్స్నని తన పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. దీప మౌనంగా ఉండడం చూసి అప్పుడే కార్తీక్ దీపని అడుగుతూ ఉంటాడు, ఏంటి దీప అలా ఉన్నావు అని అంటూ ఉంటే, మరి ఎలా ఉండాలి బావా, కనీసం మా అమ్మ నా మీద కోపంతో రాలేదు, నీ గురించైనా రావాలి కదా. చూడు అత్తను చూడు ఒకసారి, వాళ్ళ వదిన రాలేదని ఎంత బాధపడుతుందో అని దీప అంటూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వాళ్ళ తల్లిదండ్రులు బట్టలు పెట్టాలి రండి అని పిలవడంతో పెళ్లి కూతురు తల్లి రాలేదు, తండ్రి మాత్రమే వచ్చాను అని అంటూ ఉంటే ఇద్దరూ కూడా కలిసి బట్టలు పెడితేనే ఫలితం దక్కుతుంది. ఇక ఆవిడికి కుదరినప్పుడు మీరే వచ్చి బట్టలు పెట్టండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా దశరథ ఒక్కడే వచ్చి బట్టలైతే పెడుతూ ఉంటాడు. అలా దశరథ బట్టలు పెడుతూ ఉంటే అది చూసి అక్కడే ఉన్న కాంచన అయితే మా వదిన ఏం చేసిందో చూడు, చూసావా అక్క, కనీసం నేను మెసేజ్ ఇస్తే దానికి రిప్లై కూడా ఇవ్వలేదు అని అంటూ ఉంటుంది కాంచన. ఇలాంటి సందర్భంలోనే ఎవరు మనసులో ఎంత కోపం ఉందో బయటికి వస్తుంది చెల్లి, నువ్వేమీ దిగులు పడకు అని అంటూ ఉంటుంది అనసూయ. నా కోడలికి ఇక ఇంతే అదృష్టమేమో అనుకుంటాను, అంతే ఇంకేం చేస్తాము అని కాంచన బాధపడుతూ ఉంటుంది. తరువాత ఇక దశరథ చేతుల మీదుగా బట్టలు సుమిత్ర లేకుండా తీసుకోవడానికి దీప కూడా చాలా బాధపడుతూ ఉన్న వేళ అప్పుడే ఇక సుమిత్ర చేతులైతే కనపడతాయి దీపకి. ఇక సుమిత్ర అక్కడికి రావడం చూసి ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సుమిత్ర రావడంతో దీప కార్తిక్ ఎంతో సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే అనసూయ, చెల్లి ఒక్కసారి తలెత్తి చూడు ఎవరొచ్చారో అని అంటూ ఉంటుంది అనసూయ. అప్పుడే సుమిత్రని చూసి కాంచన కూడా చాలా అంటే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. వదిన అని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో అనసూయ అయితే కోపాలే కాదు, ఇలాంటి సందర్భంలో ప్రేమలు కూడా బయటికి వస్తాయి అని అంటూ ఉంటుంది అనసూయ కాంచనతో. మమ్మీ ఏంటి ఇంత షాక్ ఇచ్చింది, ఇంత సర్ప్రైజ్గా రానని చెప్పి ఇలాగా దీపకి సర్ప్రైజ్ ఇచ్చిందేంటి అని జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. నా కోడలు నా పరువుని ఎప్పుడూ కూడా పోగొట్టదు అని సంబరపడిపోతూ ఉంటాడు శివనారాయణ తన కోడలు రావడం చూసి. Thank you Sumitra, నువ్వు రావనుకున్నాను అని అంటూ ఉంటాడు దశరథ. ముందు వీళ్ళకి బట్టలు పెడదాం రండి అని అంటూ ఇద్దరికి కూడా బట్టలు పెట్టి ఆశీర్వాదం అయితే ఇస్తారు. తరువాత ఇక సుమిత్ర రావడంతో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది వదిన, ఈరోజు నువ్వు రాకపోతే ఇంట్లో వ్రతం జరిగినా వెలితిగానే ఉండేది అని కాంచన అంటూ ఉంటుంది. కొంతమంది గురించి రావాలి కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు ఇక పారిజాతం నవ్వుతూ ఉండడం చూసి ఎప్పుడూ కూడా ఏదైనా గొడవ చేసి శుభకార్యం జరిగితే ఇంట్లో గొడవ చేసి సంబరపడిపోయే గ్రాని ఈ రోజేంటి ఆ దీపని చూసి మురిసిపోతుంది. దీప సంతోషాన్ని తన సంతోషంగా ఫీల్ అవుతుందేంటి?
చూడు దీప, ఈరోజు నీ రోజు అయ్యింది. నావనుకున్నవన్నీ నువ్వు పొందుతున్నావు, నువ్వు అనుభవించాల్సింది నేను అనుభవిస్తున్నాను. ఏదో ఒక రోజు నీవే అనుకునేవన్నీ కూడా నాకు సొంతం కావాల్సిందే. నీ ముఖంలో ఉన్న చిరునవ్వుని నేను అస్సలు కూడా ఉండనివ్వను. ఏదో ఒక రోజు ఆ నవ్వు మాయం చేసి నీ ముఖంలో ఏడుపు మాత్రమే మిగిలేలా చేస్తాను అని జ్యోత్స్న అయితే మనసులో దీప సంతోషాన్ని ఓర్చుకోలేక అనుకుంటూ ఉంటుంది. ఇక వ్రతం అయితే పూర్తవుతుంది. ఎంతో ఆనందంగా వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అప్పుడే ఇక కాంచన అయితే వెళ్ళి మా నాన్న ఆశీర్వాదం కూడా తీసుకోండి అని అంటూ ఉంటే ఇంతలో పారిజాతం శివన్నారాయణ పక్కన వెళ్ళి నుంచుంటుంది. అక్షింతలు తీద్దామని కొంచెం పక్కకి తప్పుకోండి అని అంటూ పారిజాతాన్ని స్వప్న అనడంతో, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బ్రతుకెంత, నన్నే పక్కకి తప్పుకోమంటావా అంటూ పారిజాతం గొడవ మొదలు పెడుతుంది. అప్పుడే పారిజాతం అలా అనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మమ్మగారు నేనేమన్నాను, కొంచెం అక్షింతలు తీయాలి పక్కకి తప్పుకోండి అన్నాను, దాంట్లో తప్పేముంది అని స్వప్న అంటూ ఉంటే, తప్పా తప్పున్నారా, నన్నే పక్కకి తప్పుకోమన్నావంటే నిజంగా నువ్వు నీ మనసులో నా మీద ఎంత కుళ్ళుంచుకున్నావే, నేను పక్కకి తప్పుకోవడం ఏంటి, నీ స్థాయి నీ బ్రతుకుని చూసుకున్నావా అని అంటూ ఉంటే, పారు ఏం మాట్లాడుతున్నావు, స్వప్న నా చెల్లెలు, బ్రతుకు గురించి స్థాయి గురించి ఎందుకు మాట్లాడుకోవడం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇది ఎంత తలపొగరుగా మాట్లాడిందో చూసావు కదరా అని అంటూ ఉంటే, ఏంటండి స్థాయిల గురించి మాట్లాడుతున్నారు, అలా అంటే మీ స్థాయి కూడా చూసుకోండి అని అంటూ రివర్స్ అవుతుంది స్వప్న. నువ్వు ఆగు స్వప్న అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎందుకు ఆగాలి, అయినా ఏంటి పిన్ని అసలు ఏం చేసిందని స్వప్న పక్కకి తప్పుకుంటే అక్షింతలు తీసుకుంటానంది, ఆ మాత్రం దానికి ఎందుకు అలాగా కోప్పడుతున్నావో, ఏదో గొడవ పెట్టుకోవాలని ఇక్కడ ఇంట్లో పూజ జరిగింది కదా, ఎవరు ప్రశాంతంగా ఉండకూడదు అనుకుంటున్నావా అని అంటూ కాంచన అడుగుతుంది. అప్పుడే ఇంకా పారిజాతం అయితే, నువ్వు నన్ను ఇంత అవమానించావు, నాకు ఇంత అవమానం జరిగింది ఇక్కడ, అయినా ఇలాంటి వాళ్ళ దగ్గరికి రావడమే మేము చేసిన తప్పు అని అంటూ ఉంటే, అసలు స్వప్నని ఎందుకన్నన్ని మాటలు అంటున్నారో పారిజాతం గారు, స్థాయిలేంటి, స్థాయిల గురించి మాట్లాడితే నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది అని అంటూ చెప్తూ ఉంటుంది. దీప అయితే నువ్వెవరు చెప్పడానికి అంటూ నీ స్థాయి గురించి నువ్వు ఆలోచించుకొని మళ్ళీ జ్యోత్స్న మొదలు పెడుతుంది. అలా స్థాయిల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నిజాలు బయట పెడితే ఎవరు ఎలాంటి వాళ్ళు మొత్తం బయటికి వస్తాయి అని దీప అనేసరికి, ఏంటే నువ్వు నిజాలు బయట పెడితే ఎవరి స్థాయి ఎలాంటిదో బయటకు వచ్చేది, నిజాలా బయట పెట్టు, ఏమవుతుంది బయట పెట్టు అని అంటూ ఉంటే, బయట పెడితే నిజంగానే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసిపోతుంది. పారిజాతం గారు పెళ్లిలో తాలిపోయింది, నా మేనగోడలి పెళ్లి ఆపాలని చూశారు, మరి దాని గురించి ఎవరైనా పట్టించుకున్నారా? ఎవరు పట్టించుకోరు. కానీ ఆ తాళిని ఎవరు తీశారో ఆ నిజాన్ని ఎవరైనా బయట పెట్టారా అని అంటూ ఉంటుంది అనసూయ. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే మీ ఉద్దేశం ఏంటి, ఆ తాళిని నేనే తీశాననా అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంత దూరం వచ్చాక నేనెందుకు ఆగాలి? అవును, ఆ తాళిని మీరే తీసి పెళ్లిని ఆపాలని చూస్తారు. దీప వదిన అంటే మీకే కదా పడంది, మీరే ఈ పని చేస్తుంటారు అని స్వప్న అనేస్తుంది. ఒసై, నీ బ్రతుకు గురించి నిన్ను చూసుకోమని చెప్పాను, నన్నింత అవమానిస్తావా నువ్వు అని అంటూ ఉంటే, అమ్మా స్వప్న నా కోడలు, అది గుర్తుపెట్టుకో. అయినా ఏంటమ్మా ఈ గొడవ, ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అంటూ ఉంటే, ఏంట్రా వెళ్ళేది, అది నీ కోడలే కావచ్చు, నాకు అనవసరం అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి ఎందుకు నువ్వు ఇలాగా గొడవ చేయాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు కాశీ కూడా. రే, మీరందరూ కూడా నన్ను 10 మంది ముందు అవమానించారు, ఆ తాళిని నేనే తీసి పెళ్లిని ఆపాలని చూశానని చెప్తున్నారు. ఇప్పుడు నా భర్త ముందు నేను తలెత్తుకుని ఎలా తిరగాలి? మీ అందరూ కూడా నాకు క్షమాపణ చెప్పాలి. రే కార్తీక్, నీ పిన్ని, మీ నాన్న, మీ అమ్మ, నీ భార్య, నీ చెల్లెలు మొత్తం అందరూ కూడా నాకు క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉంటుంది. పారిజాతం పెద్ద గొడవే చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఏంటి అమ్మా ఈ గొడవంతా, ముందు వెళ్దాం పదా, దీప నువ్వు వెళ్ళి తాంబూలాలు ఇవ్వు, అందరూ వెళ్తారు అని అంటూ ఉంటే, ఏంట్రా తాంబూలాలు ఇచ్చేది, నిమిషం కూడా ఇక్కడి నుంచి నేను కదలను అని అంటూ ఉంటే, సరే ఆ తాళి ఎవరు తీశారో నిరూపించండి, ఎవరు ఆ తాళిని తీసి పెళ్లి ఆపాలని చూశారు అని దీప కూడా పట్టుబడుతుంది. అప్పుడే కార్తీక్ అయితే ఇప్పుడు ఆ తాళిని సుమిత్రత్త తీసిందని నిజాన్ని పారు బయట పెట్టేస్తుందా, పారు కూడా నాకులాగే అత్త తాళి తీయడం చూసిందా, ఈ నిజం బయట పెడితే మావయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో అని కార్తీక్ అయితే ఈ గొడవ ఇంతటితో వదిలేయండి అని అంటూ ఉంటాడు. లేదు బావా, తాళి ఎవరు తీశారో, పెళ్ళి ఎవరు ఆపాలని చూశారో తెలియాలి, చెప్పండి పారిజాతం గారు అని అంటూ ఉంటే, ఎవరు తీశారో నేను మాత్రం తీయలేదు, ఎవరు తీశారో కూడా నాకు తెలుసు అని అంటూ పారిజాతం షాకిస్తుంది. తాళి ఎవరు తీశారో నీకు తెలుసా, చెప్పు పారిజాతం, ఎవరు ఆ తాళిని తీసింది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. చెప్పు పిన్ని, తాళిని తీసి మా ఇంట్లో జరిగే పెళ్లిని ఆపి మమ్మల్ని అవమానించి మా గౌరవాన్ని దెబ్బ కొట్టాలని చూసింది ఎవరో చెప్పు అని అడుగుతూ ఉంటాడు దశరథ. చెప్పమ్మా, ఇంత దూరం వచ్చాక కూడా ఎందుకు ఇంతమందిని నువ్వు నిలదీస్తున్నావు కదా, చెప్పు, ఆ నిజాన్ని బయటపెట్టు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా పారిజాతం మౌనంగా ఉంటుంది. చెప్తే ఓ తంట, చెప్పకపోతే ఒక తంట. నేను నిజాన్ని బయట పెడితే చాలా గొడవలైపోతాయి, నా నోటితో నేను బయట పెట్టను అని అంటూ ఉంటుంది పారిజాతం. పిన్ని, నువ్వు బయట పెట్టి తీరాల్సిందే. దీపా కార్తీకుల పెళ్ళి ఎవరు ఆపాలనుకున్నారో చెప్పు, వాళ్ళ రెండు చెంపలు వాయిస్తాను, ఆ చెంప ఈ చెంప కొడతాను అని దశరథ అంటాడు. ఆ మాట విని సుమిత్ర కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటారు. చెప్పండి పారిజాతం గారు, ఎవరు మా పెళ్ళిని ఆపాలనుకున్నారో నోరు విప్పండి, నిజాన్ని బయట పెట్టండి అని అంటూ ఉంటే నన్నెందుకు అడుగుతున్నావో, నీ మొగుణ్ణే అడుగు, నీ మొగుడికి మొత్తం అంతా తెలుసు, నిజం ఎక్కడ బయటపడుతుందో అని వాడు అందరినీ పంపించేయాలని చూస్తున్నాడు, వాణ్ణి నిలదీసి అడుగు అని అడుగుతూ ఉంటుంది, అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే దీప అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ, బావా నీకు తెలుసా, చెప్పు, మా తాళిని తీసి పెళ్ళి ఆపాలని చూసింది ఎవరో చెప్పు బావా అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే మౌనంగా ఉంటాడు. రే కార్తీక్, మౌనంగా ఉన్నావేంట్రా, నిజం చెప్తావా లేదా, చెప్పకపోతే నా మీద ఒట్టే అంటుంది. అప్పుడే కార్తీక్ అయితే జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకమ్మా గొడవలు కాకపోతే అని అంటూ ఉంటే, లేదురా నువ్వు చెప్పాల్సిందే అని అనడంతో తాళి తీసింది ఎవరో కాదో సుమిత్ర అత్తే అని కార్తీక్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి శివనారాయణ, దశరథ, జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే దశరథ అయితే సుమిత్ర చంప పగలగొడతాడు. సుమిత్ర చంప పగలగొట్టి, నువ్వు ఈ పెళ్ళి జరగకూడదని ఇంత గట్టిగా ఉన్నావా, నువ్వేదో ఈ పెళ్లి గురించి బాధపడుతుంటే ఏదో అనుకున్నాను, కానీ ఒక ఆడపిల్ల పెళ్లిని ఆపి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూసావా అంటూ దశరథ అయితే సుమిత్రని నిలదీస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి నిజం తెలుసుకున్న దశరథ సుమిత్ర గురించి ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్